రానున్న 3 నెలల్లో ప్రతి పింఛన్ జిల్లా కలెక్టర్లు పరిశీలించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. చాలా మంది అనర్హులకు పెన్షన్లు వెళ్తున్నాయని మంత్రి నాదెండ్ల మనోహర్ చేసిన వ్యాఖ్యలకు ఆయన ఈ విధంగా స్పందించారు. సచివాలయంలో రెండో రోజు కలెక్టర్ సదస్సులో సీఎం మాట్లాడారు.
మెప్మా అంటే function wise, functionary wise and unit wise. That is very very important. This is where I'm talking from the beginning: function, functionary, unit. You can fix a responsibility, then everybody will prove their efficiency, and also we have to fix accountability, or otherwise we have to train them continuously, then it will be helpful for us. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా జిల్లాల వారీగా సర్వీస్ లెవెల్ ఇండికేటర్స్ పెట్టి మీ కలెక్టర్స్ కూడా చాలా క్లియర్గా టాప్ 10 పాయింట్స్ పెట్టి where you are as on today. Present status 60.9, ఇంకా 40% ఇంప్రూవ్ చేసుకోవాలి ఈ వెయిటేజ్ ప్రకారం. అవసరమైతే వెయిటేజ్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మార్చుకుందాం. 48 to 76, that is variation. That is where all of you has to work it out. దాన్ని మీరు ఒకసారి చెక్ చేసుకొని ఈ కలెక్టర్స్ అంతా వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. వాటర్ సప్లై చాలా క్లియర్గా రిక్వైర్కి ఎంత కావాలి, ఎక్కడెక్కడ సోర్స్ వస్తాయి, Amrut 1, AIB and Amrut 2 we have given clarity. Problems అన్ని ఐడెంటిఫై చేశారు, they are going ahead. Solid waste management కూడా చాలా క్లియర్గా స్పష్టంగా ఫండ్స్ ఒకటి, రెండోది ఏ విధంగా మనం దాన్ని లాజికల్గా తీసుకుపోవాలి, PPP models or innovative ideas, all these things తీసుకొచ్చారు. ఇది ఇంకొక పక్కన స్ట్రీట్ లైట్స్ అయితే almost all as on today 93%కి వచ్చారు. ఇంకా 1.5 lakhs rectify చేయాల్సిన అవసరం ఉంది. స్టెరిలైజేషన్ ఈ స్ట్రీట్ డాగ్స్ ఉంటే అవి కూడా చాలా వరకు కంప్లీట్ చేస్తున్నారు. ఆగస్ట్ టార్గెట్ పెట్టారు. సోషల్ ఇక్కడ వచ్చినప్పుడు అన్నా క్యాంటీన్ నా ఇన్ఫర్మేషన్ మీకు ఒక బాడీ క్రియేట్ చేద్దాం, స్టేట్ లెవెల్ ఒక సొసైటీ. Then every అన్నా క్యాంటీన్ ఒక అడ్వైజరీ కమిటీ వేద్దాం, so that they will make it super, ఊరికే సూపర్వైజ్ చేసుకుంటూ ఉంటారు. Then genuinely they will promote. ఏదైతే ఎవరైనా చారిటీకి రావాలి ముందుకు అనుకుంటే this is one avenue, Anna canteen. అవసరమైతే 200 క్యాంటీన్లు డొనేట్ చేస్తాం చేయమంటాం, ఒకటే చేస్తాం చేయమంటాం. అకేషనల్గా వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ లేకపోతే మెమరీస్ కానీ ఇలాంటివన్నీ చేయమన్నాం. దీనికి ఒక సొసైటీ ఒకటి క్రియేట్ చేయండి.
పాట్ హోల్స్ చాలా వరకు 53% కంప్లీట్ చేశారు. Before festival they are going to complete everything. అక్కడి నుంచి పీపీపీ మోడల్లో రోడ్స్ మెయింటెనెన్స్ కూడా వర్కౌట్ చేస్తున్నారు. ఇంకొక పక్కన ఇది మెప్మా కూడా 5 కేటగిరీస్ మీరు తీసుకోవాలి. Non Lakhpati, Lakhpati, micro, small, medium, ఈ 5 తీసుకొని you have to promote, అది వర్కౌట్ చేయండి. ఇక్కడికి వచ్చినప్పుడు హౌసింగ్ ఫర్ ఆల్, ఇది కూడా ఒకసారి మీరు చేసే దాంట్లో నీట్గా వస్తుంది. It is another new concept all collectors has to understand. This is where you are having joint collectors. Joint collectors are all Urban Development Authority chairman, MDs. వాళ్ళ ద్వారా ఈ టౌన్షిప్స్ పెట్టారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే finance mobilization model. It is only creative idea, will mobilize finance, that money will be used for beautification, other purposes. This is a good idea. Then ఇక్కడికి వచ్చినప్పుడు హౌసింగ్కి వచ్చినప్పుడు గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణ ఇద్దరు కూడా ఆ ల్యాండ్ ఐడెంటిఫై చేశారు. ఆ ల్యాండ్ తీసుకోండి. ఇక్కడ రాజధానిలో ఇచ్చిన వాళ్ళని అక్కడ అకామిడేట్ చేస్తున్నాం. ఎలిజిబుల్ పర్సన్స్కి అందరికీ ఇంటి జాగా ఇవ్వడం కాకుండా ఇండ్లు కట్టిస్తాం. ఆ వెరిఫై చేసిన తర్వాత ఒక 4322 మంది ఇన్ఎలిజిబుల్ వచ్చారు. మిగిలిన అందరూ కన్స్ట్రక్ట్ చేస్తాం. This is where collectors కూడా కొన్ని మోడల్గా మీరు తయారు చేసే పరిస్థితి రావాలి. అన్ని జిల్లాల్లో సబ్జెక్ట్ మీ కంట్రోల్లో ఉండాలి. ఆ సబ్జెక్ట్ కంట్రోల్ వచ్చేవరకు కొంచెం స్ట్రగుల్ చేయాలి. ఎవ్రీ డిపార్ట్మెంట్, ఎవ్రీ మినిస్టర్స్ కూడా, మీకు కూడా అందరికీ this are where ఈ ఒక క్లారిటీ వచ్చి కంప్యూటరైజ్ చేసి ఎవ్రీబడి ఎవ్రీ ఫంక్షన్కి కానీ అకౌంటబిలిటీ ఫిక్స్ చేస్తే, ఫిజికల్గా వెరిఫికేషన్ చేసినప్పుడు will have a clarity, okay, what they are reporting is right or wrong. ఎక్కడో దగ్గర టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నాం, ఇంటిగ్రేషన్ గురించి మాట్లాడుతున్నాం, but proof of concepts are not coming. I want to make it now proof of concepts. Those who are doing well, that will have a benchmark. Some other people will do better, that also will take into consideration. Ultimately, with precision, we are going to work. That is where I wanted to make all of you. Then any doubts on this, You can ask.
Sir.
Sir, Nagalakshmi sir.
Sir, good morning, sir.
Sir, ఏం లేదు sir, I have two issues, sir. One is regarding drinking water, sir. మనకి గుంటూరు అర్బన్ కానీ MTMC area sir. So Guntur అర్బన్లో there are lot of merged villages, sir. It's more than a decade, sir, since they were merged. But ఇంకా కూడా మనం ఈ ఏఐఐబి వర్క్స్లో ప్రపోజ్ చేస్తున్నాం sir, but all packages are not started, sir.
Similarly MTMC area sir, మనకి మంగళగిరి, తాడేపల్లి ఏరియాస్లో lot of apartments, high rise buildings అన్నీ వచ్చేసింది సార్. బట్ వాళ్ళెవరికి కూడా they are all currently dependent on ground water sir. So ఈ ఏఐఐబి వర్క్స్ అంటే whether we're continuing the works as it is or whether we have to do the revised estimate, retender, అది ఏదో ఒకటి త్వరగా డిసైడ్ చేస్తే బెటర్ సార్.
ఎప్పటికప్పుడు నారాయణ గారు, ఇది కూడా కన్నబాబు, మీరిద్దరు.
Sir, this has been there in that works to be continued, sir. This is a very priority because Guntur, Mangalagiri, we are continuing. 35 ULBs ఇది పెట్టాం sir.
Yes, sir, the issue, pertinent issue that is being raised is not about Mangalagiri, Tadepalli alone.
And Guntur also, sir.
Just please hear me out. There are some villages that were merged into MTMC.